ప్రతి హాస్టల్లో అన్ని సౌకర్యాలు ఉండేలా చర్యలు. భీమదేవరపల్లి మండలం వంగరలోని తెలంగాణ రాష్ట్ర గురుకుల బాలికల పాఠశాలలో హాస్టల్లో నిద్ర చేసిన కలెక్టర్ ప్రతి హాస్టల్లో నిబంధనల మేరకు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావిణ్య అన్నారు.
ఇస్తే
నేను పంపిస్తాను నేను పంపిస్తాను.
మండలంలో వంగర గ్రామంలో మనకి స్కూల్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఉన్న రెసిడెన్షియల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అలానే ఈరోజు ఇక్కడ నైట్ హాల్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ almost five hundred and fifty పిల్లలు ఉన్నారు, బోత్ ఫిఫ్త్ నుంచి జూనియర్ కాలేజ్ ఎంపీసీ బైపీసీ పిల్లలతో పాటు. సో ఇప్పటి వరకు హాస్టల్లో ఉన్న ఫెసిలిటీస్ ప్లస్ ఇక్కడ క్లాస్ రూమ్స్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా చూడటం జరిగింది. రీసెంట్గా ఏపీసీ వర్క్స్ కింద ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఏవైతే శాంక్షన్ అయ్యాయో దాని కింద చేపట్టిన రిపేర్స్, ఎలక్ట్రిఫికేషన్ అవ్వచ్చు, మైనర్ రిపేర్స్ ఏవైతే టేకప్ చేస్తున్నారో అవన్నీ కూడా చూడటం జరిగింది. కొన్ని పనులు ఏవైతే ఇంకా పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ టెన్ డేస్లో కంప్లీట్ చేయాలి అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. స్పెషలీ హాస్టల్స్కి మెష్ డోర్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ఆర్డర్స్ ప్లేస్ చేశారు. సో అవన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేస్తారు. కొన్ని compound wall repairs and toilet repairs ఏవైతే ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసుకుంటారు. అలానే ఇప్పుడు కొత్తగా డైట్ అండ్ మెన్యూ ఏదైతే మనము ఇంప్లిమెంట్ చేసామో అది కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అండ్ మెన్యూ ప్రకారం ఫుడ్ రెగ్యులర్గా ఇస్తున్నారు లేదో కూడా చూడటం జరిగింది. అండ్ ఇక్కడ రెగ్యులర్గా ఎస్ఎస్సి వాళ్ళకి స్టడీ క్లాసెస్ ప్లస్ వాళ్ళ ప్రిపరేషన్ రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అవ్వచ్చు, వాళ్ళ వచ్చే బోర్డ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తాము ఈరోజు. అండ్ అలానే రేపు మార్నింగ్ వాళ్ళకున్న యాక్టివిటీస్, బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళతో కలిసి చేయటం జరుగుతుంది. ఇప్పటికే జిల్లాలో మనకి hundred and nine residential schools cum hostels ఉంటే వాటిల్లో ప్రతి స్కూల్కి హాస్టల్కి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా మనము వేయటం జరిగింది. అంటే ఒక టూ త్రీ స్కూల్స్కి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్. సో రెగ్యులర్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా విజిట్ చేసి వాళ్ళతో లంచ్, డిన్నర్ ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న ఇష్యూస్ కూడా మన నోటీస్కి తీసుకొస్తున్నారు. ఎవ్రీ మంత్ లాస్ట్ వీక్లో డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అనేది కూడా ఏర్పాటు చేసుకున్నాము. సో that ఈ ఆఫీసర్స్ విజిట్ చేసినవన్నీ కూడా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చి అవన్నీ మేము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా ఉంటుంది. అండ్ అలానే ఈ స్కూల్స్ అన్నీ కూడా రీసెంట్గా ఏపీసీ వర్క్స్ కంప్లీట్ చేసుకోవడానికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ మధ్య ఇక్కడ ఈ స్కూల్ పిఎంశ్రీ స్కూల్ లాగా జిల్లాలో ఇంకా ఎయిటీన్ స్కూల్స్ పిఎంశ్రీ కింద ఉన్నాయి. వాళ్ళకు వచ్చిన రీసెంట్ బడ్జెట్ ద్వారా వాళ్ళు ఇంకా స్కూల్లో అదనపు ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేసుకోవాలి పిల్లలకి అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఒక్కొక్క స్కూల్.
ఈ థర్టీ ల్యాక్స్ వచ్చినాయి, కొంతమందికి ట్వంటీ, స్ట్రెంత్ బట్టి ఉంటుంది. Two crores twenty lakhs P M Shri కింద వచ్చింది. ఇప్పటి వరకు almost one crore fifty lakhs ఖర్చు చేయడం జరిగింది. మిగతా అమౌంట్ కూడా ఇప్పుడు త్వరలోనే మనము వాళ్ళకి ఎక్స్పెండిచర్ అనేది మనం బుక్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి నైట్ హాల్ట్కి వచ్చాము. లాస్ట్ వీక్ ఏసీ రెవెన్యూ గారు కూడా.